కారు కూడా వచ్చేసింది. మన ప్రయాణం స్టార్ట్ అయిందండి. ఇంకా మాతో పాటు మీరు కూడా వచ్చేయండి. ఎక్కడికి అనుకుంటున్నారు కదా, హైదరాబాద్ నుంచి కోదాడ వరకు. అక్కడి నుంచి మళ్ళీ మనం తిరుపతమ్మ తల్లి గుడికి అయితే వెళ్తామన్నమాట. అక్కడి నుంచి కోదాడ నుంచి 40 కిలోమీటర్లు ఉంటుంది తిరుపతమ్మ తల్లి గుడి. నాకు వీలైనంత వరకు నేను వీడియో తీయటం జరిగిందండి ఆ రోజు. చూద్దామా, వచ్చేయండి. ఇదంతా పంజగుట్ట సర్కిల్ అండి. అక్కడి నుంచి వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఇప్పుడు మనం ఈ ఏరియా అంతా ఖైరతాబాద్ అనమాట. ఇటు మనకి కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్లో శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్, ఖైరతాబాద్ ఆంజనేయ స్వామి టెంపుల్ అంటారండి. చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా మేము కూడా వెళ్తూ ఉంటాం అనమాట. ఖైరతాబాద్ సిగ్నల్ దగ్గర స్టాప్ అయిపోయి ఉన్నాం ఇప్పుడు మనం. ఇంకా ముందుకు వెళ్ళాలి, బయలుదేరాం. మళ్ళీ వెళ్తూ వెళ్తూ అసెంబ్లీ కూడా చూసుకుందాం. వెళ్ళేటప్పుడు కనిపిస్తుంది. ఇదిగో అదేనమాట అసెంబ్లీ. చూసారా, హైదరాబాద్లో అసెంబ్లీ అనమాట. ఇటు లెఫ్ట్ సైడ్ ఏమో మనకి రవీంద్ర భారతి అవన్నీ ఉంటాయి. ఇప్పుడు మనం నాంపల్లి అటువైపు వెళ్తున్నాం అనమాట. చూసారా అసెంబ్లీ సర్కిల్ ఇదంతా బాగుంటుందండి. చాలా సర్కిల్ చాలా అందంగా ఉంటుంది ఇక్కడ. ఇదంతా కళాంజలి ఇవన్నీ ఉంటాయి ఇక్కడ సర్కిల్లో, బాగుంటుంది. ఇటువైపు చూసారా ఎంత అందంగా ఉందో. ఇప్పుడు మనమైతే దిల్సుఖ్ నగర్ వైపు వెళ్తున్నాం అనమాట. ఇదిగో కోటిలో కాలేజీ ఉంటుంది కదా, కోటి కాలేజీ. అది ఇప్పుడు మనం వెళ్ళింది, వెళ్ళిపోయింది కదా మనకి కనిపిస్తూ. ఇక్కడికైతే వచ్చేసాం. ఇదిగో మలకపేట వెళ్తున్నాం అండి ఇప్పుడు మనం. రోడ్డు అమ్మవారి టెంపుల్ వస్తుంది ఒకటి, ఇప్పుడు చూడండి మీరు. ఎల్లమ్మ తల్లి టెంపుల్, చాలా పెద్ద టెంపుల్, చాలా బాగుంటుంది. ఇదిగో ఇక్కడ అనమాట. ఇది కనిపిస్తుంది కదా మనకి చాదర్ఘట్, చాలా మహిమగల తల్లి. ఎప్పుడు నేను చూస్తూ ఉంటా కానీ ఒక్కసారి కూడా గుళ్ళోకి అయితే వెళ్ళలేదండి. చూడండి ఇక్కడ ఎంత అరటి తోటలాగా ఎంత బాగుంది కదా. ఇక్కడ మూసీనది అనమాట ఇది. నీళ్ళు ఎక్కువైనప్పుడైతే వరదలు వచ్చినప్పుడు వస్తూ ఉంటాయి. ఇదేమో PVR mall, పెద్దదనమాట. ఇప్పుడు మనం రామోజీ ఫిలిం సిటీ వరకే అయితే వచ్చేసామండి. చూస్తున్నారు కదా లాంగ్, అదేనమాట రామోజీ ఫిలిం సిటీ హైదరాబాద్. చాలా పెద్దది, చాలా బాగుంటుందండి. ఈ వీడియో చూసే వాళ్ళు మీరు ఎవరైనా మీలో చూసారా హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీ? చూడకపోతే ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు, హైదరాబాద్ వచ్చినప్పుడు తప్పకుండా చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీ పిల్లలతో వచ్చి చక్కగా పిల్లలు కూడా చూపించండి, చాలా బాగుంటుంది. మేమైతే మా పిల్లలు తీసుకొని చాలాసార్లు వెళ్ళాను. అన్నీ ఉంటాయి అన్నమాట, షూటింగ్లు జరుగుతాయి కదా. చాలా అంటే చాలా బాగుంటుంది లోపల. ఒక్కసారి అయితే హైదరాబాద్ వచ్చినప్పుడు మీరు కూడా ట్రై చేయండి. నాకైతే ఇది చూడగానే చాలా సంతోషం అనిపిస్తుంది, చాలా బాగుంటుందండి. అందుకని రామోజీ ఫిలిం సిటీ ఎంట్రన్స్ వస్తుంది ఇప్పుడు, చూడండి మీరు కూడా. బస్సు లోపలికి వెళ్తుంది ఇప్పుడు. రామోజీ ఫిలిం సిటీ బస్ అనమాట, అది వాళ్ళదే. ఇదిగోండి ఇదేనమాట. ఇప్పుడు ఈ బస్సు ఫిలిం సిటీలోకి వెళ్తుంది, చూస్తున్నారా? అదేనమాట మెయిన్ ఎంట్రన్స్. చాలా అంటే చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం. వెళ్ళిపోతుంది బస్సు. ఇంకా టూరిస్టులు అనమాట, చక్కగా తిప్పుకొని వచ్చేస్తారు. మనం టికెట్లు బుక్ చేసుకోవాలనుకుంటే ఉషా కిరణ్ మూవీస్ బేగంపేట ఆఫీస్కి వెళ్ళి చక్కగా బుక్ చేసుకుంటే వాళ్ళే వచ్చి తీసుకెళ్ళి దింపేస్తారండి చూయించి. అలా చేయొచ్చు, మనం డైరెక్ట్గా కూడా వెళ్ళొచ్చు. ఇంకా ఆ పక్కనే సంఘీ టెంపుల్ కూడా ఉంటుంది, అక్కడ కూడా మనం మన సొంతగా వెళ్ళాలన్నమాట. అక్కడికైతే చక్కగా ఏ కారో తీసుకొని వెళ్ళిపోవచ్చు మనం. ఇప్పుడు మనం మౌంట్ ఓపెరా ఇదిగోనండి, ఇదేనమాట, దాటేస్తూ ఉన్నాము. ఎప్పుడన్నా మీరు హైదరాబాద్ వచ్చినప్పుడు హైదరాబాద్లో ఉన్న వాళ్ళైనా పిల్లల్ని తీసుకొని మౌంట్ ఓపెరా వెళ్తే చక్కగా అక్కడ వాటర్ గేమ్స్ అవన్నీ ఉంటాయి, ఆడుకోవచ్చు. చాలా బాగుంటుంది అది కూడాను, తప్పకుండా వెళ్ళండి. ఇప్పుడు మనం వచ్చేసామండి గడ్డి అన్నారం బాట సింగారం వ్యవసాయ మార్కెట్, పెద్ద మార్కెట్ అనమాట, పండ్ల మార్కెట్ ఇది. చాలా అంటే చాలా హోల్సేల్, అంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళి సిటీ మొత్తం అమ్ముకుంటారనమాట. ప్రొద్దుట 8:00కల్లా వస్తారు వ్యాపారస్తులంతా ఇక్కడికి వచ్చి చక్కగా లారీల్లో ఆటోల్లో వేసుకెళ్ళి అమ్ముకుంటూ ఉంటారనమాట. ఇప్పుడు మనం చూద్దాం, వచ్చేయండి మీరు కూడా. ఇదిగోండి చూస్తున్నారు కదా, పెద్ద మార్కెట్ అనమాట ఇది. మేము ఇంకా టైం లేక బయట ఎంట్రన్స్లోనే ఆగిపోయి అక్కడే కొనుక్కొని వెళ్ళిపోయాం అనమాట. మేము బయట సిటీలో ఉన్నప్పుడు ఒక్క బొప్పాయి పండు అడిగితే 80 రూపాయలు చెప్పారండి. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే 20 రూపాయలకు ఒక కాయి. మేమైతే ఎన్ని తీసుకున్నాం చూడండి.
20 అట్ట.
తక్కువ కాదన్న, ఒకటే రూల్స్ ఉంటుంది మార్కెట్.
సరే, మంచి మంచివి చేయాలన్నా.
అది కావాలా, ఇవి కావాలా?
ఇంకా మనం లోపలికి వెళ్ళామంటే మార్కెట్ లోపలికి చాలా చౌకగా ఉంటాయి అన్నమాట. యాపిల్స్ అన్ని పండ్లు ఇంక ఇక్కడే దొరుకుతాయి. ఎంత కిలో? ఎంత ఇవి?
20 రూపాయలు వస్తా అమ్మా.
20 రూపాయలా? మొత్తం 10 కిలోలు అయితే 200.
200 అవుతుంది.
ఇదిగో ఇట్లా గీతలు లేనివి ఈ సైజ్ తీసుకోమన్నది డ్రైవర్కి.
చూసారా, మీరు కూడా విన్నారు కదండి. మీకోసం ఈ వీడియో తీశానమాట, అంటే తెలియని వారి కోసం తెలుస్తుంది కదా. చాలా చీప్గా ఉన్నాయి, మంచి క్వాలిటీ అండి. అక్కడ నెంబర్ 1 క్వాలిటీ ఉంది అక్కడంతా.
ఒక సైజు ఉంది అంకుల్.
మేమైతే 10 కిలోలు తీసుకున్నామండి. మొత్తం 10 కిలోలు తీసుకుంటే ఇంకా తక్కువ 200కే ఇస్తా ఉన్నారు. 10 కిలోలకి మొత్తం 14 కాయలేమో వచ్చాయి. మేము బయట అడిగితే, మార్కెట్ బయట వచ్చేటప్పుడు సిటీలో అడిగితే 80 రూపాయలకు ఒక కాయ చెప్పారనమాట. చూసారా ఎంత డిఫరెంట్ ఉందో బయట ఇక్కడికి. ఇక్కడ బత్తాకాయలు అయితే బస్తాలు బస్తాలు అమ్ముతారండి, చాలా చీపు, 200కి అట్లా ఇస్తారు బస్తాకాయలు, అంత బాగుంటాయి అనమాట. మేమైతే తీసేసుకొని బత్తాయిలు బొప్పాయిలు తీసేసుకొని బయలుదేరాము. విజయవాడ రోడ్డు వైపుకు మనం వెళ్తూ ఇప్పుడు మన ప్రయాణం అటు కొనసాగుతూ ఉందన్నమాట. ఇప్పటికైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. ఫ్రూట్స్ మార్కెట్ ఈసారి మళ్ళీ వెళ్ళాలండి ఒకసారి వీలు చూసుకొని. ఫ్రూట్ మార్కెట్ దగ్గర నుంచి 10 కిలోమీటర్ల లోపలికి వెళ్తే పోచంపల్లి వస్తుందండి. శారీస్కి చాలా ఫేమస్.
మనం ఇప్పుడు విజయవాడ రూట్లో ఉన్నామండి. కోదాడ 101 కిలోమీటర్స్ దూరంలో ఉన్నామన్నమాట. మనకి ఎదురుగా ఒక కొండ కనిపిస్తుంది కదండి, ఆ కొండ పైన శివాలయం ఉంది. దాని గురించే మాట్లాడుతూ వెళ్తున్నాం.
జడల లింగేశ్వర స్వామి గుడి అంట.
శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామి దేవాలయం. అలా చూస్తూ మేము వెళ్ళేటప్పుడు మాకు అనిపించిందండి, మేము రిటర్న్లో హైదరాబాద్ వచ్చేటప్పుడు ఆ స్వామిని దర్శించుకుంటే బాగుండు అని ఆ తండ్రి విని అనుగ్రహించాడనమాట. మేము రిటర్న్లో వచ్చేటప్పుడు దర్శనం చేసుకున్నాము. చాలా అంటే చాలా బాగుంది. ఆ వీడియో కూడా నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను, చూడండి మీరందరూ. ఇప్పుడు మనం చూస్తున్నాము వేణుగోపాల స్వామి గుడి అండి.
హిస్టరీ ఉండే ఉంటది అంకుల్, ఎందుకంటే అప్పట్లో చాలా టెంపుల్స్ ఉండే హైదరాబాద్లో చాలా.
ఇప్పుడు మనం వేణుగోపాల స్వామి గుడి అని చెప్పుకున్నాం కదండి, కొండ మీద చూసి. అది నల్గొండ జిల్లాలో ఉంటుందన్నమాట. అంటే మనం ట్రైన్లో వెళ్ళేటప్పుడు కూడా చాలా పెద్ద అక్షరాలతో కొండ మీద నుంచి చాలా బాగా కనిపిస్తుంది అనమాట. అది ఇప్పుడు నాకు మళ్ళీ కనిపించింది కారులో వెళ్ళేటప్పుడు కూడా చాలా సంతోషం అనిపించింది. ఎప్పుడు అది చూస్తూ ఉంటాను ట్రైన్లో వెళ్ళేటప్పుడు, అందుకని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. దర్శించుకోలేకపోయినా చూశాను కదా, అందుకని. ఇప్పుడు మనం విజయవాడ హైవేలో ఉన్నాం కదా, కోదాడకి దగ్గరగా వస్తున్నాం అండి. ఇంకా టెంపుల్కి వెళ్ళాలి కదా, టైం అయిపోతుందని స్పీడ్గా వెళ్ళిపోతూ ఉన్నాము. అంటే అప్పటికే 11:30 అలా అయిందండి ఇక్కడికి వచ్చేటప్పటికి కరెక్ట్గా. ఇంకా టెంపుల్ క్లోజ్ చేస్తారేమోనని త్వరగా వెళ్తూ ఉన్నాం అనమాట. అలా మేము వెళ్తూ ఉంటే అదిగోండి చూస్తున్నాం కదా, కొండ మీద ఒక టెంపుల్ కనిపించింది. చాలా బాగుందండి. చూస్తుంటేనే లొకేషన్ అదంతా చాలా అందంగా అనిపించింది. కానీ టైం లేదు కదా, అందుకనే చూస్తూ వెళ్ళిపోయాం అనమాట. అక్కడ చూడండి ఎంత బాగుందో, చెట్లు తీద్దామని లోపు వెళ్ళిపోయినాయి. అన్ని చెట్లు అన్నీ ఇదిగో ఎండిపోయినట్టు ఒక పెద్ద పొలంలాగా భలే ఉందండి లొకేషన్ అయితే. అప్పుడే వర్షాలు కురుస్తున్నాయేమో, మేము వెళ్ళి కూడా దాదాపు నెల అవుతుంది వీడియో తీసి, నేను అప్లోడ్ చేయటం లేట్ అయింది అంతే. అప్పుడప్పుడే వర్షాలు వస్తున్నాయి. పచ్చగా చక్కగా చెట్లు పువ్వులు ఎంత అందంగా ఉందో అలా చూస్తూ స్పీడ్గా అయితే వెళ్ళిపోయాం, టైం అయిపోతుందని చెప్పి. అలా ప్రశాంతంగా చూడండి ఎంత బాగున్నాయి కదా ఫ్లవర్స్. అలా చూస్తూ కోదాడలోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇప్పుడు ఇంటికి వెళ్ళగానే మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ తిరుపతమ్మ తల్లి టెంపుల్కి అయితే మనం వెంటనే బయలుదేరాలి. అంటే మేమే కాదు, ఇంకా అక్కడి నుంచి ఇంకొక ఫ్యామిలీ కూడా వస్తున్నారనమాట. వాళ్ళని పికప్ చేసుకొని అక్కడి నుంచి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ అక్కడికే వచ్చేయాలి కోదాడ. తర్వాత మనం హైదరాబాద్ రిటర్న్ అవుతాం అనమాట. ఇప్పుడు అవన్నీ ఇంకొక వీడియోలో కూడా ఉన్నాయి, తర్వాత కూడా చూద్దాం. ఇదిగోండి కోదాడ వచ్చేసాం. ఇదేనండి మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇల్లు. బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. చూడండి ఎంత బాగుందో, డూప్లెక్స్ ఇల్లు చాలా బాగుంది. మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి కోదాడ నుంచి తిరుపతమ్మ తల్లి టెంపుల్కి అయితే ఒక 40 కిలోమీటర్లు ఉంటుందండి. అక్కడి నుంచి వేరే కారు తీసుకొని రెండు ఫ్యామిలీస్ కలిసి చక్కగా మళ్ళీ ఇక్కడికైతే వచ్చేసాము. టైం అయిపోతుందని హడావుడిగా వచ్చేసాము. ఇంకా కొంచెమే టైం ఉందన్నమాట.
మేము గబగబా కార్ పార్కింగ్ చేసేసి లోపలికైతే వెళ్ళటం జరిగింది. నాకు వీలైనంత వరకు వీడియో తీయటం జరిగింది. మీరు కూడా తప్పకుండా దర్శించుకోండి అమ్మవారిని. అంటే వీలైనంత వరకు తీశాను కాబట్టి కనిపించేదే అమ్మవారిని మొక్కుకొని మీరు కూడా దండం పెట్టుకోండి. చూద్దామా మరి, ఇదంతా ప్రాంగణం అనమాట. పెద్ద టెంపుల్ అయిపోయిందండి ఇప్పుడు. ఒకప్పుడైతే నేను చాలా సంవత్సరాల క్రితం వెళ్ళినప్పుడు చాలా చిన్నగా ఉండేది. పక్కన పెద్ద కోనేరు అంటే ఏమంటారు కాలువ లాంటిది కూడా ఉంటుంది. చాలా బాగుంటుంది టెంపుల్.
ఇది దారండి.
పెనుగంచిప్రోలు గుడికి వచ్చాం ఇప్పుడే. పెనుగంచిప్రోలు గుడికి, పెనుగంచిప్రోలు గుడికి. ఇప్పుడే వచ్చాం.
విన్నాం కదా మనం ఇప్పటి వరకు. అలా మొక్కుకున్న వారంతా చక్కగా పొంగలు పొంగించి ఏటలను తీసుకొని వచ్చి డప్పుల సౌండ్లతో అలా అమ్మవారి మొక్కులైతే తీర్చుకుంటూ ఉంటారు భక్తులు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, గుడి ప్రాంగణంలోనే చక్కగా గోశాల కూడా ఉంది. ఇక్కడ రావి చెట్టు, పెద్ద రావి చెట్టు అనమాట. ఇదిగో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, వెళ్తున్నాము లోపలికి. లోపలికి ఎంట్రన్స్ అనమాట ఇది టెంపుల్కి. చాలా పెద్ద టెంపుల్ అండి. లోపలికి వెళ్తే చాలా చాలా బాగుంది. శ్రీ తిరుపతమ్మ తల్లి మహిమగల్ల దేవత అని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అమ్మవారి దర్శనం మీకు కూడా చూద్దామని చాలా ఆశపడ్డానండి. కానీ కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఫోన్స్ లాకర్లో పెట్టేయమని చెప్పారనమాట. అలా దర్శనం చేసుకొని ఇదిగో ఇలా అయితే మేము బయటకు వచ్చేసాము. అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి అని మొక్కుకున్నాను అనమాట. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మేము బయటకు వచ్చిన తర్వాత చూస్తున్నారు కదా, అలా కొంతమంది భక్తులు అయితే టైం అయిపోయిందని హడావుడిగా పాపం ఎంత దూరం నుంచి వచ్చారో ఏమోనండి, త్వరగా వెళ్ళిపోతున్నారు లోపలికి అనమాట. మేమైతే దర్శనం చేసుకుని మళ్ళీ రిటర్న్ కోదాడ అంటే మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి మళ్ళీ రిటర్న్ బయలుదేరాము. అక్కడ గోశాలలో గోవు కింద నుంచి వెళ్ళమన్నారు, వెళ్ళాను. చాలా భయం వేసింది, కానీ చాలా సంతోషం అనిపించింది అనమాట. ఎందుకంటే చాలా మంచిదంటండి అలా చేస్తే.
మొక్కుకుంటావని ఫోన్ చేసి అన్నం తింటున్నా పర్వాలేదు మొక్కుకోయమన్నా మళ్ళీ
మేము గుళ్ళో ఉన్నప్పుడు అలా ఫోన్ చేస్తాం అనమాట. అంటే ఇంట్లో వాళ్ళు అందరం వెళ్ళలేనప్పుడు ఫ్రెండ్స్ అయినా బంధువులైనా అలా, ఎందుకంటే ఫోన్ చేస్తే దండం పెట్టుకుంటారు. వైబ్స్ అంటే వైబ్స్ ఇలా ఏమంటారు, గుడి గంటలు పాజిటివ్గా అలా మంత్రాలు అవన్నీ వినిపిస్తాయి కదా, వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉంటారు. గుళ్ళో ఉన్న ఫీలింగ్ వస్తుంది కదా, అందుకని అలా చేస్తూ ఉంటాం ఎక్కడికి వెళ్ళినా, ఏ గుడికి వెళ్ళినా.
ఇంకా కోదాడ అయితే రిటర్న్ అయ్యామండి మేము. పునరదర్శన ప్రాప్తిరస్తు వెనకాల కనిపిస్తుంది కదా ప్రాంగణం అంతా అమ్మవారి టెంపుల్. మీరు కూడా దండం పెట్టుకోండి చక్కగా. అంటే నాకు వీలైనంత వరకు నేను తీశాను కదా. ప్రాంగణంలో ఉండి దండం పెట్టుకున్నా మంచిదే కదండి. ఇంకా వీడియో తీయలేదు కదా లోపల, అందుకనమాట. ఇదిగో శ్రీ తిరుపతమ్మ తల్లి అమ్మవారి దేవస్థానం అంటే పునరదర్శన ప్రాప్తిరస్తు అనుకోనైతే నేను ఇంకా వెళ్ళేటప్పుడు తీసిన వీడియో అనమాట ఇది. బయట అలా బయలుదేరాము. అప్పటికే 1, 1:30 అయిందనమాట. మళ్ళీ అక్కడి నుంచి మేము లంచ్ చేసుకొని అవన్నీ మళ్ళీ రిటర్న్ హైదరాబాద్ బయలుదేరాలి కదా, అందుకని అనమాట. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వెళ్ళామండి. అక్కడ భోజనం చేసుకొని అందరం కలిసి చక్కగా సరదాగా కూర్చొని మాట్లాడుకొని అక్కడి నుంచి మేమైతే మళ్ళీ రిటర్న్ అయిపోయాము హైదరాబాదు. అక్కడి నుంచి వెళ్ళే దారిలో చూసారా శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామి దేవస్థానం, నల్గొండ జిల్లా అనమాట. ఆ దేవుణ్ణి మేము చూడాలని ఆశపడ్డాం కదండి వెళ్ళేటప్పుడు. ఆ దేవుడి దయ వల్ల మళ్ళీ మేమైతే ఆ గుడికి వెళ్ళటం జరిగింది. దర్శనం చేసుకున్నాం చక్కగా. ఆ వీడియో కూడా మీకు త్వరలోనే అప్లోడ్ చేస్తాను. తప్పకుండా మీరు కూడా జడల రామలింగేశ్వర స్వామిని చక్కగా వీడియో తీశాను, మీరు కూడా దర్శనం చేసుకోండి. మా పాప చూడండి, ఆ తండ్రి రప్పించుకుంటున్నాడన్న ఆశతో ఆనందంతో ఎలా చూస్తుందో నా వైపు. చాలా ఆనందం వేసింది మాకైతే. అక్కడ మనకి కనిపిస్తుంది కదా కొండ, ఆ కొండపైన అనమాట టెంపుల్. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దామా. Thank you అండి చూసినందుకు ఈ వీడియో. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.